మీ న్యూస్ మా పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు పోరాటం ఆపేదేలే సిపిఐ మధు కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో జరగనున్న జిల్లా ద్వితీయ శ్రేణి సిపిఐ మహాసభలకు సన్నాహాల పరిశీలనలో భాగంగా ముందస్తుగా శుక్రవారం ఉదయం స్థానిక విశ్వ బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్లో జిల్లా మహాసభలో విజయవంతంగా జిల్లా విస్తృత సమావేశం నిర్వహించారు పి సత్యనారాయణ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరగడం విశేషం ముందుగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు తాటిపాక ముందు మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కాకినాడ ద్వితీయ జిల్లా మహాసభలు జూలై పదిహేను పదహారు తేదీల్లో సామర్లకోట్లో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు తరువాత ఇసుక మట్టి మాఫియాపై ధ్వజమెత్తారు అనంతరం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ అమలుతో పాటుగా పట్టాల పంపిణీ త్వరితగతిన చేపట్టాలని లేని పక్షంలో ప్రజా పక్షాన్న గొంతుకులమై పోరాటానికి వెనుకాడబోమని హెచ్చరించారు చేస్తుంది మహారాణి మీరు ఘనంగా విజయవంతంగా నడిపించుకున్నారు కానీ ప్రజలకు మేలు చేయండి ప్రజలకు మేలు చేసే ఫస్ట్ పని ఇళ్ల స్థలాలు ఆ ఇళ్ల స్థలాలని ఇప్పటికే దరఖాస్తు ఇచ్చాం అందుకని ఈ నెల రెండు అంటే జూన్ రెండవ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చేస్తున్నాం కావున ఈ సామలకోట పెద్దపురం నియోజకవర్గంలో ఉన్న ప్రజానికం కూడా ఈ ధర్నాన్ని జయప్రదం చేయాలని కోరు రెండవది సూపర్ సిక్స్ నువ్వు ఎన్నికల హామీలు ఇచ్చావు నువ్వు అధికారంలోకి మీరు వచ్చావు అంటే ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నావు అంటే దానికి కారణం సూపర్ సిక్స్ ఎన్నికల హామీలు సంవత్సరం పూర్తయింది ఇంకా ఎప్పటికీ ఎన్నికల హామీలు పూర్తి చేయలేదు తక్షణమే ఎన్నికల హామీలు పూర్తి చేయబోతా మీకు డబ్బులు లేవు ఆర్థికంగా ఇబ్బంది పొంది ఇలాంటి సవకుబారు మాటలు మాట్లాడద్దు నలభై ఏళ్ళ ముఖ్యమంత్రివి చేతిగా అనుభవం చాలా సీనియర్వి ఆర్థికవేత్తవి మీరు ఎంఏ ఎకరమీ చదువుకున్నారు మీకు అన్ని తెలుసు